హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇది వచ్చేసి నా ఛానల్లో శారీస్లో లాస్ట్ వీడియో అండి, ఓకేనా? అంటే మన ఛానల్లో ఇంకా శారీస్ కలెక్షన్ అయితే రాదండి. మీకు గనక శారీస్ కలెక్షన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, ఓకేనా? ఒక్కొక్క మోడల్లో 1 or 2 saris మాత్రమే ఉన్నాయండి, అవి చూపిస్తున్నాను, ఓకేనా? 399 మ్యాష్ మెలోలో ఇది ఒక్కటే ఉందండి శారీ వచ్చేసి, ఓకేనా? సేమ్ ఇలానే వస్తుంది, బోర్డర్ కలర్ తోటే బ్లౌజ్ అనేది వస్తుంది. ఒక్క శారీ ఉందండి, 399. మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి 280 పెట్టండి, ఫ్లోరల్ మంచి ప్యూర్ జార్జెట్ అండి, ఓకేనా? ఇదిగోండి ఫ్లోరల్ వస్తుంది, బోర్డర్స్ అయితే ఏం రాదు. మళ్ళీ పిక్స్ అడగొద్దండి, క్లియర్గా దీంట్లోనే చూపిస్తాను. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 280 రూపీస్ అండి. షిప్పింగ్ వచ్చేసి మీరు సింగిల్ తీసుకున్నా 50 అండి, ఎన్ని తీసుకున్నా 50 రూపీసే. దీంట్లో వచ్చేసి మనకి ఓన్లీ 3 శారీస్ మాత్రమే అవైలబుల్ అండి. దీనికి ఈ కలర్ బ్లౌజ్ వస్తుందండి, ఓకేనా? ఈ 3 శారీస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి, ఓకేనండి? ఇవి 2 సేమ్ శారీస్ అండి, ఓన్లీ 280 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి 299లో ఉన్నవి. శారీ మొత్తం మనకి ఇలా వస్తుంది, చూడండి ఎంత బాగుందో శారీ వచ్చేసి. ఇదంతా ఇదిగోండి డిజైన్, ఇదంతా మనకి బోర్డర్ కలర్ తోటే బ్లౌజు పళ్ళు వస్తుందండి, సేమ్ ఇదే డిజైన్తో. దీంట్లో కలర్స్ వచ్చేసి 5 కలర్స్ అవైలబుల్ అండి. ఓన్లీ 299 అండి, ఓకేనా? ఈ కలర్స్ వరకే ఉన్నాయండి, 299 అండి. షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ అండి. సింగిల్కైనా 50, మీరు ఎన్ని తీసుకున్నా 50 రూపీసేనండి. నెక్స్ట్ 320 రూపీస్లో అండి. కలర్స్ చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి దీంట్లో కూడా 5 కలర్స్ అవైలబుల్ అండి, ఓకేనా? ఈ 5 కలర్స్ అవైలబుల్ అండి. చాలా బాగుంది. ఇవన్నీ 499 శారీస్ అండి, ఓకేనా? మంచి వాషబులేనండి, వాషబుల్ ఐటమే, ఓకేనా? ఓన్లీ 320లో ఈ 5 కలర్స్ అవైలబుల్ అండి. దీంట్లో కొన్ని శారీస్ పేమెంట్ రానివి, అంటే అడ్వాన్స్ వేసి మళ్ళీ క్యాన్సిల్ చేసుకున్నవి చూపిస్తున్నాను.
ఇదిగోండి, ఈ శారీ అయితే ఎంతమంది అడిగారో. ఓకేనా? మీరు పక్కన పెట్టించి మళ్ళీ నేను అడిగిన తర్వాత కూడా రిప్లై అయిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఓకేనా? ఈ శారీ వచ్చేసి 360 rupees, sorry 420 plus 50 rupees shipping అండి. ఈ శారీ ఒక్కటే అవైలబుల్ ఉంది. డోలా క్రష్ అండి. ఓకేనా? డోలా క్రష్. ఏ శారీ అయినా రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ లేదండి. ఓపెనింగ్ వీడియో కంపల్సరీ తీసుకోండి. ఏదైనా డ్యామేజ్ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఎక్స్చేంజ్ అయితే చేస్తానండి. ఈ శారీస్ ఒక 10 మెంబర్స్ వరకు పెట్టారు, కానీ మేడం పక్కన పెట్టమని ఒక మేడం కంపల్సరీ తీసుకుంటానని 100 రూపీస్ పేమెంట్ కూడా వేశారు. ఓకేనా? మళ్ళీ క్యాన్సిల్ చేసేసారు. సో మీరైతే దయచేసి లాస్ట్ 12 శారీస్ 13 శారీస్ ఉన్నాయండి, మీరు మాత్రం దయచేసి పేమెంట్ అయితే వేసేసేయండి ఫాస్ట్గా. ఓకేనా? ఇంకా మన ఛానల్లో వచ్చేసి లాస్ట్ అండి, శారీస్ లాస్ట్ వీడియో అండి ఇది వచ్చేసి. ఈ పట్టు శారీస్లో వచ్చేసి ఓన్లీ 3 శారీస్ అవైలబుల్ అండి. 599 అండి. ఓకేనా? 599 షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ అండి. ఈ 3 శారీస్ మాత్రమే అవైలబుల్ అండి. మొత్తం శారీస్ కలెక్షన్ ఇదేనండి. ఇంకా శారీస్ అయితే ఆల్ క్లియర్ అండి. ఓకేనా? మంచి రీజనబుల్ ప్రైసు, 30 to 50 60% వరకు డిస్కౌంట్స్ ఉన్నాయండి. ఎవరు మిస్ అవ్వద్దు. 4000 శారీ అండి, 4000 కంచిపట్టు శారీ. ఓకేనా? దీన్ని వచ్చేసి నేను ఓన్లీ 2599 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా బాగుంది శారీ మాత్రం, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. 2599 free shipping all over India. ఓకేనా? ఈ పట్టు శారీ వరకు ఎవరికైనా పిక్ కావాలంటే పెడతానండి, కావాల్సిన వాళ్ళే అడగండి. ఇదిగోండి, ఇది కూడా పక్కన పెట్టమన్నారు, బట్ పేమెంట్ అయితే రాలేదు. XL size 549 ఒక్కటే ఉందండి. 3 పీసెస్ సెట్ అండి, కట్స్ అయితే ఉంటుంది. XL size 549 pure cotton అండి. షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్. ఓకేనా? Pure cotton. ఇంతవరకు అండి కలెక్షన్ మొత్తం టోటల్ కంప్లీటెడ్. అలానే 4 మీటర్ జార్జెట్ పీసెస్ ఉన్నాయండి. ఎవరికైనా బల్క్లో కావాలి అనుకుంటే మంచి రీజనబుల్ ప్రైస్, ఓకేనా, ఇస్తాను, ఫ్రీ షిప్పింగ్లో ఇస్తానండి. కావాల్సిన వాళ్ళు హ్యాపీగా మినిమం 10 పీసెస్ తీసుకునే వాళ్ళు మెసేజ్ చేయండి. ఓకేనా? స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను. 42 పీసెస్ వరకు ఉన్నాయండి. 4 మీటర్ జార్జెట్, ప్లెయిన్ కాదండి, నార్మల్ ఫ్లవర్ డిజైన్ తోటి ఫ్రీ షిప్పింగ్లో ఇస్తాను. కావాల్సిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? Thank you అండి, thank you for watching అండి. శారీస్ అయితే ఇంకా కలెక్షన్ రాదండి, 100కి 200% అయితే రాదు. ఓకేనా? బాయ్ అండి అందరికీ.